ఓం నమ శివాయ, అరుణాచల శివ. ఈరోజు భారతదేశంలో ఈ క్యాన్సర్ వ్యాధితో ఎన్నో లక్షల మంది బాధపడుతూ ఉన్నారు. అయితే మీకు ఒక మంచి ఒక అదృష్టమైన వరాన్ని, మంచి అవకాశాన్ని మేము ఇస్తున్నాము. ఈ క్యాన్సర్ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో, మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీ ఇంటికే శ్రీ భగవాన్ రమణ మహర్షి ఫౌండేషన్ ద్వారా ఉచితంగా డెలివరీ మెడిసిన్ పంపిస్తున్నాము. మీకు ఎలాంటి డబ్బులు కూడా పే చేయని అవసరం లేదు. మీరు ఈ క్యాన్సర్ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ యొక్క రిపోర్టు మాకు వాట్సాప్ పెట్టి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు పెడితే ఆ యొక్క ఉన్న అడ్రస్కి మేమే ఉచితంగా పంపిస్తాము. మీరు పోస్టల్ ఛార్జీ కూడా మాకు చెల్లించిన అవసరం లేదు. మేమే ఉచితంగా ఈ మెడిసిన్ని మా ఫౌండేషన్ ద్వారా మీకు మేము ఉచితంగా పంపిస్తున్నాము. ఎక్కడా ఎవరూ చేయని విధంగా ఈ యొక్క ఫౌండేషన్ తీసుకెళ్లాలని, ఆ భగవాన్ రమణములు రమణుల యొక్క ఆశీర్వాదం ఉండాలని అందరికీ కోరుకుంటూ, ఈ క్యాన్సర్ వ్యాధితో వివిధ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడో ఉన్నారు. ఈరోజు మనం రోజు చూస్తుంటే సినీ ప్రపంచంలో ఉన్నవాళ్ళు చాలామంది కూడా ఈ క్యాన్సర్ బాధన పడుతూ కూడా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు బయటికి మనందరినీ ఆనందిస్తూ లోపల మనోవేదతో చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి వైద్యం తిరిగి తిరిగి ఉన్న కాస్త మనీ కూడా కొద్దిగా లోనయ్యి మానసిక శోభకి గురవుతూ ఇలా బాధపడుతూ ఉన్నారు. అందుకని ఏ రంగాల్లో ఎవరున్నా కూడా, ఎక్కడున్నా కూడా సరే, వాళ్ళ యొక్క రిపోర్టు మా యొక్క వాట్సాప్లో పెడితే మేము ఉచితంగా ఈ యొక్క ఆయుర్వేద మందును మీకు ఉచితంగా పంపిస్తాము. మేము ఏదైతే చెప్తున్నామో దానికి ఒక వారానికి ఒక పది మందికి ఇచ్చే విధంగా తయారు చేయటం మొదలుపెట్టి ఇవ్వటం స్టార్ట్ చేశాము. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్కి సంప్రదించి వాట్సాప్లో మీ యొక్క పేరు నమోదు చేసుకొని ఈ మెడిసిన్ని ఉచితంగా పొందండి. ఎవ్వరు ఎక్కడా చేయని ఒక డిఫరెంట్ సిద్ధ వైద్యం. దీంతోపాటు ఆయుర్వేదం చేసే వైద్యులు కావచ్చు, ఆయుర్వేదం చేసే డాక్టర్లు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మీకు మీకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేయండి. సిద్ధ గురువులు ఎక్కడో ఉంటూ ఆ వనమూలికలు చిక్కక చేయాలని కూడా చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. మీకు ఎలాంటి అవసరం లేకుండా మా యొక్క వీడియోని, మా యొక్క ఇన్ఫర్మేషన్ని ఫలానా చోట అని మీకు.